హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో తీయడానికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే లేదు ఫ్రెండ్స్, కానీ ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. అవన్నీ మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరీ కెమెరాకి దగ్గరగా ఎందుకని కొంచెం దూరం నుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, పొద్దుగుపోతుంది, ఎండ ఉందిలే అనుకుని వచ్చేసాను. చూడండి, అదే ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత మెరిసిపోతుందో. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి, చూడండి మెరుపు ఎంత మెరుపు ఉందో చూడండి ఫ్రెండ్స్. ఎండ ఒకటే లేదని కానీ మెరిసే రాళ్ళన్నీ బాగా కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏ రాయి మెరుస్తుంది, ఏ రాయి మెరవడం లేదు అన్నది డిఫరెన్స్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీరు అందరూ నచ్చి సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తేనే కదా ఫ్రెండ్స్. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నాకు దొరకగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. మీరు అందరు రాండి, ఇక్కడ మనకు దొరుకుతున్నాయి అని చెప్తాను. అందుకే నేను సార్లు ఇక్కడికి వచ్చి మరీ ఎతుకుతున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇక్కడ ఏం దొరుకుతుందమ్మా అనుకోవచ్చు. ఎక్కడ పోయినా ఎన్ని రోజులు ఎతికినా my time బాగుంటే డెఫినెట్గా దొరుకుతుంది ఫ్రెండ్స్. అదే నేను చూస్తున్నాను. చూడండి, అది ఇప్పుడు వచ్చాననే కానీ రాళ్ళలో తేడా మాత్రం బాగా కనపడుతుంది ఫ్రెండ్స్. ఎండకి ఎట్ట మెరుస్తాయి, లేనప్పుడు రియల్ రాళ్ళు మెరిసే రాళ్ళు ఎట్టా ఉంటాయి కానీ చూడండి, మీకే కనపడుతుంది కదా. ఎండ మెరుపుకి మామూలు మెరుపుకి చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ మెరుస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదే నేను చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఏవి చెప్పడానికి అంత తెలీదు. కాకుంటే నేను కూడా లావాల గురించి వ్యాపారుల గురించి చెప్పేదాన్ని, కానీ నాకు అంత చదువు లేదు ఫ్రెండ్స్, ముందే చెప్పాను కదా మీకు. కాబట్టి దొరికిన రాళ్ళు దొరికినట్టు మీకు చూపిస్తాను, అంతేగాని నాకు అంత చదువు అంత ఇది లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వద్దు ఫ్రెండ్స్, ఇది చూడండి, రాయి చూడండి, ఇది ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు కనపడుతుంటే తీసుకోకుండా ఎలా ఉండాలి ఫ్రెండ్స్, చెప్పండి, చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, నాకు సరిగ్గా చెప్పేవాళ్ళు ఎవరు కనపడలేదు ఫ్రెండ్స్. కాకపోతే నేను పైన దగ్గరల్లా మంచి మంచి రాళ్ళు కనపడుతున్నాయి ఫ్రెండ్స్ అక్కడ. అందుకే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కానీ అది తోవడానికి మా దగ్గర ఏం లేదు. ఇది ఇక్కడ కూడా ఉంది, ఏం లేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి.